Rotary Club of Tenali Vaikunthapuram నేతృత్వంలో మారిస్పేటలోని నల్లమోతు చెంచు రామనాయుడు హైస్కూల్లోని విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించిన అనంతరం అవసరమైన విద్యార్థులకు కళ్ళజోళ్లను ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు శుక్రవారం అందించారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలో Rotary Club of Tenali Vaikunthapuram ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎన్సీఆర్ఎం హైస్కూల్ కంటి పరీక్షలు నిర్వహించిన విద్యార్థుల్లో నూట పదిహేడు మంది విద్యార్థులకు కళ్ళజోళ్లు అవసరమైంది. వీటిని ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కళ్ళజోళ్లను అందించారు. ఈ సందర్భంగా ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడారు. చిన్న వయసులోని విద్యార్థులకు కంటి చూపు మందగించడం చాలా బాధాకరమని అన్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని ఆయన కోరారు. విద్యార్థులకు ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కళ్ళజోళ్లను ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. Rotary Club of Tenali Vaikunthapuram club అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఇప్పటి వరకు కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించామని, మిగతా పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులు కూడా కంటి చూపు పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి కళ్ళజోలు అందిస్తామని తెలియజేశారు. కన్నగంటి మురళీకృష్ణ మాట్లాడుతూ చిన్నపిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్లు, టీవీలు చూడడం వల్ల కళ్ళకు సంబంధిత సమస్యలు వస్తున్నాయని, విద్యార్థులు వీటిని ఎక్కువసేపు చూడడం తగ్గించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులతో పాటుగా స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు Rotary Club of Tenali Vaikunthapuram ఆధ్వర్యంలో చెంచురామనాయుడు మున్సిపల్ హై స్కూల్లో నూట పదిహేడు మంది విద్యార్థులకు అవసరమైనటువంటి కళ్ళజోళ్లను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కళ్ళజోళ్ళకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు మరియు మా రొటేరియన్ ఈదర వెంకట పూర్ణచంద్ గారు మరియు దాని కార్యదర్శి ఈదర శ్రీనివాసరావు గారు సహకరించారు. ఈ సహకరించినందుకు వారికి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మిగిలినటువంటి ఇప్పటి వరకు ఒక ఐదు స్కూల్స్ మేము కంటి పరీక్షలు నిర్వహించాం. మిగిలిన జడ్పీ స్కూల్స్, మున్సిపల్ హై స్కూల్స్లో కూడా కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారందరికీ కూడా ఉచితంగా కళ్ళజోళ్ళు అందించడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం.
టెస్టులు చేసిన వాళ్ళు ఒక వంద మంది విద్యార్థులకి కంటి సంబంధిత సమస్యలు ఉన్నట్టు గుర్తించి వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈరోజు ఈ కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇదే సమయంలో పెదరావూరు స్కూల్లో కూడా ఒక క్యాంపు నడిపి అక్కడ కూడా కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ సమయంలో మనం కళ్ళజోళ్ళు ఇస్తే వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా సమస్య లేకుండా చదువు మీద శ్రద్ధ పెడతారని చెప్పి రోటరీ క్లబ్బు అధ్యక్షులు నల్లూరు వెంకటేశ్వరరావు గారు, కార్యదర్శి జీవి నారాయణ గారు, వీళ్ళు బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ అందరూ తీర్మానించి పాఠశాలల్లో ఈ క్యాంపులు నడపడం, దానికి ఈదర పూర్ణచంద్ గారు, శ్రీనివాస్ గారు సహాయం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరిన్ని పాఠశాలల్లో కూడా చేపట్టే కార్యక్రమాలకి అందరూ ముందుకొచ్చి విద్యార్థులకు సహాయం చేసి వారి భవిష్యత్తుకి అందరూ కూడా సహకారం అందించవలసింది.
Rotary Club of Tenali Vaikunthapuram తరపున ఈ ఇక్కడ నల్లమోతు చెంచురామానాయుడు హై స్కూల్లో కొద్ది రోజుల క్రితం పిల్లలకి I camp ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఐ క్యాంప్లో నూట పదిహేడు మంది పిల్లలకి కళ్ళజోళ్ళు అవసరమైనాయి. ఈ పిల్లలు ఏదైతే ఉందో ఈ సెల్ ఫోన్లు చూస్తాము, లేకపోతే ఎక్కువగా టీవీ చూస్తాం వల్ల వాళ్ళకి కళ్ళకు సంబంధమైన రుగ్మతలు రావటం, వాళ్ళకి సైట్ రావటం చాలా బాధాకరం. అది పిల్లలకు కూడా తెలియజేయటం జరిగింది. సెల్ ఫోన్లు, టీవీలు ఎక్కువ చూడొద్దు, వాడొద్దు అని చెప్పడం జరిగింది. అట్లా ఈ రుగ్మత వచ్చిన నూట పదిహేడు మంది పిల్లలకి ఈరోజు మా ట్రస్ట్ అయిన ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్, మా తండ్రి గారి పేరు మీద పెట్టిన ట్రస్ట్ ద్వారా కళ్ళజోళ్ళు వాళ్ళకి అందించడం అనేది చాలా సంతోషంగా ఉంది.